నన్ను చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. చాలా రోజులు అయిపోయింది మన ఫామ్ వీడియో చేసి. సో ఇప్పుడు అసలు మన ఫామ్లో ఏమేమి పంటలు ఉన్నాయి, వేసుకుని ఎన్ని నెలలు అవుతుంది, ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మొక్కజొన్న మీ గురించి మీ అందరూ తెలుసు కదా, అడ్వాంటా PSC 751 variety వేసాము. ఇది కంటిన్యూస్గా థర్డ్ టైము ఇదే నేలలో వేయడం, ఇది థర్డ్ టైం అనమాట. సో మీరు అంత ముందర చూసారు, ఫస్ట్ టైం వేసినప్పుడు ఒక 40 క్వింటాల వరకు వచ్చింది, రెండోసారి వేసినప్పుడు 45 క్వింటాల వరకు వచ్చింది, ఇప్పుడు మూడోసారి వేసాము. మొక్కలు అయితే ప్రస్తుతానికి బాగున్నాయి. మొత్తం క్రాప్ అంతా అయ్యే వరకు కూడా మనం ఎన్ని క్వింటాలు వచ్చిందని చెప్పలేము కదా. సో మేము ఆల్మోస్ట్ ఒక 5 నెలలకి మొక్క వదిలేస్తాం అనమాట. సో ఎండిపోయి ఎండిపోయి అది ఆల్మోస్ట్ మొక్కకే బాగా ఎండిపోద్ది. ఎండిపోయిన తర్వాత మనకు 2 రోజులు ఆడించిన తర్వాత 2 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోద్ది. వర్షం వచ్చినా సరే కొంచెం గింజ అనేది తట్టుకుంటుంది అనమాట. ఏంటంటే మొక్కకి కొంచెం ఎండిపోయిన ఇస్తే సో మన వర్షాలు వచ్చినా సరే తట్టుకుంటుంది గింజ అనేది. ఈ అడ్వాంటా PS 751 ఒకటి షైనింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో పెద్ద పొత్తు వేసినా సరే చిన్న పొత్తు వేసినా సరే గింజ సైజు మాత్రం అంతే ఉంటుంది. ఎవరైనా చూడగానే షైనింగ్ చూసి తీసుకోవాలనిపిస్తుంది, అలా ఉంటుంది. మా సైడ్ మాత్రం దీనికి బాగా డిమాండ్ ఉంది. చాలామంది నాకు 741 కూడా చాలా బాగుందని చెప్తున్నారు. సో అది మేము ఎప్పుడు వేయలేదు, నెక్స్ట్ టైం చూద్దాం, ట్రై చేద్దాము. సో మాకు ఇక్కడ దొరకలేదు అనమాట. యాక్చువల్లీ ఈసారి అదే వేద్దాం అనుకున్నాం కానీ మాకు సీడ్ అయితే ప్రస్తుతానికి అప్పుడు దొరకలేదు. సో ఇలా ఉంది మొక్కజొన్న. దీనికి మనం ఒకసారి కలుపు మందు కొట్టించాము 20 రోజులు ఉన్నప్పుడు, 2 సార్లు పురుగు మందు కొట్టించాము, ఒకే ఒకసారి ఎరువులు వేసామన్నమాట. సో ఆ ఎరువులు ఏమేమి వేసాం ఆయన మన లాస్ట్ వీడియోలో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది మీరు చూడండి. సేమ్ అదే ప్రాసెస్, కొత్తగా చేసింది ఏం లేదు, అదే ఇదిలో వెళ్ళిపోతున్నాం అంతే. కాకపోతే ఏంటంటే మేబీ సీజన్ బట్టి ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చేమో అంతేగాని, మేబీ మేము కూడా లాస్ట్ టైం ఇలాగే డిసెంబర్లోనే వేసాం, ఇది ఫస్ట్ టైం వేసినప్పుడు. తర్వాత దాని తర్వాత మళ్ళీ ఒక 5 నెలలకి ఎప్పుడు వేసాం. సో ఆల్మోస్ట్ మాకు ఇది చూసుకుంటే దగ్గర దగ్గర ఒక 2 క్రాపులు పండించాలంటే ఒక 11 మంత్స్ అలా అయిపోతుంది మాకైతే. సో ఏంటంటే మేము అదే మొక్కకు ఎక్కువ వదిలేస్తాం కదా, దానివల్ల ఏంటంటే వర్షాల వల్ల ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడతాయో ఎప్పుడు ఎండలు వస్తాయో తెలియదు మాకు. మొత్తం అంతా కూడా అటవీ ప్రాంతం కాబట్టి అందుకే మేము అంత ధైర్యం చేసి అంటే 4వ నెలలోనే విరిచేయచ్చు, ఒత్తిడి విరిచేసి ఆడిపిచ్చేయచ్చు, ఎండ ఉంటే బాగా ఎండబెట్టేసి అమ్ముకోవచ్చు. కానీ మేము అంత ధైర్యం చేయలేకపోతున్నాం. సో అదనమాట, మొక్కకే కొంచెం బాగా ఎండిపోతే అప్పుడు తర్వాత మేము కట్ చేపిస్తున్నాము. సో ఇది మొక్కజొన్న ప్రస్తుతానికి ఇలా ఉంది. ఫస్ట్ క్రాప్కి సెకండ్ క్రాప్ కన్నా ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది, చూద్దాం. మనం మొక్కజొన్న వేసుకుని 1.5 మంత్ అలా అయింది. సో అంతా కూడా బాగుంది. చెప్పాలంటే లాస్ట్ టైం కన్నా అంత ముందర వేసుకున్న దానికన్నా ఇంకా బాగుందని చెప్పుకోవాలి. మనం కొత్తగా వేసుకుంది అయితే 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిందండి. మనం ఇప్పుడు ఒక్కసారి మందు వేసాము. ఈరోజు ఏంటంటే కోన్ ఫీడింగ్ చేస్తున్నాము కొత్త మొక్కలకి. అలానే సెకండ్ క్రాప్ వదులుకున్నది ఇది దగ్గర దగ్గర ఒక 4.5-5 మంత్స్ ఉంటుంది. ఎందుకంటే సెకండ్ క్రాప్ కాబట్టి. చూసారా, ఇది 3 మంత్స్ అయింది. దీనికన్నా సెకండ్ది చాలా హైట్ వెళ్ళిపోద్ది. ఇదే 5-6 మంత్స్లో కనపడుతుంది, కానీ ఇది ఒక 4.5 మంత్స్ 5 మంత్స్ ఉంటుంది. ఆల్రెడీ మన సెకండ్ వచ్చేస్తుంది కాబట్టి, బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనం ఒక 2 నెలలు ఇంకెక్కువే కౌంట్ చేసుకోవాలి. సో ఒక 5 మంత్స్ అయినా ఉంటుంది అనమాట.
5 months ఉన్నా సరే ఇది కొంచెం ఇంకా పెద్దదయ్యి గెల రావాలంటే కొంచెం టైం పట్టిద్ది. సో మనం ఎక్కువ మందు అది కూడా ఎక్కువ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మేము ఇంకా కోడిపెంట తెప్పిస్తాము. కోడిపెంటను ఇంకా దాంతో పాటు ఎరువులు కూడా కలిపేసి వేస్తాం అనమాట. అలానే చిన్న మొక్కలు కూడా వేసేస్తాము. ప్రస్తుతానికి అది ఇలా ఉన్నాయి, అన్నీ బాగానే వచ్చినాయి, ప్రాబ్లం ఏం లేదు. మనకి సెకండ్ క్రాప్ ఏంటంటే చూడడానికి పెద్ద పెద్ద మొక్కల కింద కనపడతాయి కానీ ఇవి ఇంకా కొంచెం హైట్ వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇది దగ్గర 4.5-5 నెలలు ఉన్నా సరే ఏజ్ ఇంకా హైట్ వెళ్తుంది, ఇంకా కొంచెం టైం పడుతుంది. నాకు తెలిసి ఈక్వల్గా దీనికన్నా ఒక నెల ముందు రావచ్చేమో అంతే. ఇది చూద్దాం. ప్రస్తుతానికి రేట్ అయితే 66 రూపాయలు 68 రూపాయలు ఉంది మైసూర్ మార్కెట్. మిక్నేలఫ్ అంటది MS32. ఇది మనం కోన్ ఫీడింగ్ చేస్తున్నాము. ఇది డ్రమ్కి 1 కిలో అనమాట. మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ ఫర్టిలైజర్ అనమాట. సో ఇది ఇక్కడ 100 లీటర్లకి 1000 గ్రాములు ఉంది, అంటే 1 కేజీ 100 లీటర్లు అనమాట. హాఫ్ డ్రమ్ కానీ ఉంది కానీ మనం ఫుల్ డ్రమ్ పోసేస్తాము, ఏం పర్లేదు. MS32 ఇది మైక్రోన్యూట్రియంట్ మిక్సర్ ఫర్టిలైజర్. ఇది కోన్ ఫీడింగ్కి డ్రమ్కి 1 కిలో వేస్తున్నాము. సో ఇలా ఉన్న వాటికి మన పైనుంచి ఎలా పోయడానికి అవ్వదు, ఇక్కడ పోసుకుంటే లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం పోసుకుంటున్నాము. బాగా ఎక్కువ ఏం అవసరం లేదు, దాని లోపలికి వెళ్తే చాలు. చూస్తున్నారు కదండి, అలా కొంచెం కొంచెం వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా మనకి ఆకు మీద పడినా మూగులోకి వెళ్ళిపోద్ది, అంటే మూగు ఓపెన్ లేనప్పుడు. సో అన్నిటికి ఓపెన్ ఉండవు కదా, ఇది చూడండి దీనికి ఓపెన్ లేదు. అదే ఇప్పుడు ఇక్కడ పోస్తే లోపలికి వెళ్ళిపోద్ది. చూస్తున్నారు కదా, ఇంతే. ఇది ఓపెన్ ఉంటే దాంట్లో పోసుకోవాలి, లేదంటే అలా మామూలు పై పైన పోసుకున్నా లోపలికి వెళ్ళిపోద్ది. సాకుಬಿడా.
అది ఓపెన్ ఉంటే దాంట్లో పోసుకుంటే లోపలికి వెళ్ళిపోద్ది, లేదంటే ఆకుల మీద పోసుకోవచ్చు. పసుపులో ఉల్లిపాయ వేయడం వల్ల మనకి చాలా దెబ్బపడింది. అలానే కొంతమంది మరి ల్యాండ్ కూడా కొంచెం ప్రాబ్లం అంటున్నారు. సో చూడండి, అక్కడక్కడ ఇలా ఉన్నాయి, అక్కడక్కడ ఇలా ఉన్నాయి. మొత్తం అంతా ఆల్మోస్ట్ ఒకటే భూమి. కొన్ని చోట్లేమో ఇంత ఎత్తుదిని, కొన్ని చోట్లేమో చూడండి ఎంత బాగా వచ్చినాయి. చూద్దాం, ఇంకా ఇది మనం చేసేది ఏం లేదు, ఇంకా దేవుడు ఎంత ఇస్తే అంతే. అయితే బాగానే ఉంది మామూలుగా పీక్ చూస్తే కింద దుంపది కూడా కొంచెం డెవలప్ అయింది బాగానే. మొత్తం మనంతా అయ్యే వరకు కూడా ఎంత వచ్చింది ఏంటనేది తెలియదు, కానీ పర్లా లాస్ అయితే రాదు నాకు తెలిసి. చూద్దాం. ఇంక ఇది కూడా అయిపోయింది, 7 months అయిపోయింది. కట్ చేయించాలి, ఇంక పైన ఆకులన్నీ కట్ చేస్తాను. ఆల్రెడీ ఎండిపోతున్నాయి చూడండి, మొత్తం ఆల్మోస్ట్ ఎండిపోయినాయి. ఇక్కడ కొంచెం పచ్చగా ఉన్నాయి అంతే. కట్ చేయించాలంటున్నారు, చేయించాలి. ఆల్రెడీ పీక్ చూసారు, కొన్ని ఇలా ఉన్నాయి. ఇది నాటు పసుపు అనమాట. ఇది చూసారు కదండి వీడియో. సో ప్రస్తుతానికి మన ఫామ్లో జరుగుతున్న పనులు అయితే ఇవ్వన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే అరటి తోటకి మనం మందు అయితే వేస్తాము. అది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమేమి వేస్తాం, ఎలా వేస్తాం అనేది. అండ్ ఈసారి కోళ్ళ పెంట ఎక్కువ వేస్తాం అనమాట. సో లాస్ట్ టైం మనం పశువుల ఎరువు వేసాము, ఈసారి కోళ్ళ ఎరువు అయితే వేస్తాము. సో అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో పెద్దగా పనులు ఏం జరగట్లేదు, నేను కూడా ఏం ఎక్కువ పెట్టట్లేదు అనమాట వీడియోస్. సో ఆల్రెడీ చూసిన మొక్కజొన్న సేమ్ ఇదే వీడియోస్ సేమ్ ఉన్నాయి. ఆల్రెడీ రెండు మూడు సార్లు నేను సేమ్ పెట్టాను అనమాట. సో అందుకే దీనికి కూడా అప్పుడు నేను వేసేటప్పుడు కూడా లేను. సో అందుకే డిస్క్రిప్షన్లో ఇచ్చాను కదా, ఒకసారి చెక్ చేయండి. సేమ్ ఏ మందులు అయితే వాడామో అవే మందులు మళ్ళీ వాడామన్నమాట. సో అది ఉంటాను. Thank you so much.